Sir నమస్తే.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
నా పేరు నటరాజన్ సార్, చిత్తూరు జిల్లా కుప్పం.
ఓకే.
నేను గత 25 సంవత్సరాలుగా డయాబెటిక్ పేషెంట్ని.
ఓకే.
ఇన్సులిన్ తర్వాత మాత్రలు తెల్లారి రాత్రి వాడేవాడిని.
ఓకే.
అయినా కానీ ఏం ప్రయోజనం, పెద్దగా ప్రయోజనం లేదు. ఎప్పుడైతే నేను క్యూర్ సెల్ వాడడం స్టార్ట్ చేశానో,
ఓకే.
15 రోజుల నుంచి వాడుతున్నాను.
Okay.
అద్భుతమైన రిజల్ట్. నాకు మాత్రలు కూడా నిలిపేశాను, ఇన్సులిన్ నిలిపేశాను. ప్రస్తుతం నా ఆరోగ్యం చాలా బాగుంది. Thank you Cure Cell.
Okay sir, thank you sir.